Hello friends, welcome to Na Style Vantakalu. ఇవాల్టి recipe లో వచ్చేసి పాలకూర పెసరపప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. simple గా tasty గా. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, అదేవిధంగా ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా దోరగా ఆయిల్లో వేయించేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు పెసరపప్పుని దీంట్లో యాడ్ చేసుకొని బాగా వేయించేసుకోవాలి. పెసరపప్పు ఆయిల్లో వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొద్దిసేపు వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పాలకూరని యాడ్ చేసుకోవాలి. పాలకూరని రెండుసార్లు ఫ్రెష్గా కడిగేసుకొని వేసుకోవాలి, కట్ చేసుకొని. తర్వాత దీన్ని కూడా కొంచెంసేపు మగ్గించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకుంటూ దీన్ని వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఈ విధంగా ఇవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు కొద్దిసేపు దీన్ని ఉడికించుకోవాలి మూత పెట్టేసుకొని. తర్వాత మూత తీస్తే మనకి ఈ విధంగా మగ్గిపోతుంది. మొత్తం ఒకసారి కలుపుకుంటూ వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి 2 టీ స్పూన్స్ వరకు కారం, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ తోటి ఇలా వాటర్ని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్ పెట్టేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ వేయించేసుకుంటే సరిపోతుంది. చాలా simple గా అండ్ tasty గా పెసరపప్పు పాలకూర అనేది రెడీ అయిపోతుంది. పాలకూర డైరెక్ట్గా తినపోతే ఇలా ట్రై చేయండి.